అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇప్పుడున్న కాలానికి ఆచారం అంటే ఏంటో కూడా సరైన అవగాహన లేకుండా పోయిందనమాట. మనకు మంత్రశాస్త్రంలో ఎన్ని రకాల ఆచారాలు ఉన్నాయి అనేది సరైన అవగాహన ఎవరికీ లేదు. లేనందుకు ఇంకా నల్లబట్టలు వేసుకున్నారా, శ్మశానంలో పోయి కూర్చున్నారా, ఇంకా వాళ్ళు వామాచారే. అసలు ఆచార వ్యవహారాలు ఏంటివి, ఏ ఏ క్రియలు ఉంటే దాన్ని ఏ ఏ ఆచారం అంటారు అనే దాని గురించి, ఇక ఆచారాల వ్యవహారాలకు మనము వస్తే ముందుగా మనము దక్షిణాచారం అని చెప్పేసి అనుకుందాం. మిత్రులారా, దక్షిణాచారము పూర్తిగా నువ్వే మంత్రమన్నా చేయి, దక్షిణాచారంలో నల్లటి వస్త్రాలకు నీకు అనుమతి లేదు. ఒకవేళ ఉగ్రమంత్రాలు, తమోగుణ సంపన్నమైన మంత్రాలు చేసినా కానీ నిజ గురువు, సిద్ధ గురువు ఒకవేళ మంత్రం ఇస్తే ఆయన తమోగుణ సంపన్నమైన మంత్రాలు ఇచ్చినా కానీ నీకు ఎర్రటి వస్త్రాలే ప్రేరణ చేస్తాడు, సజెస్ట్ చేస్తాడు అనమాట. ఎర్రటి వస్త్రాలే నువ్వు ధరించి సాధన చేసుకో అంటాడు. పూర్తిగా శుచి, మడి, మైల అన్నీ జీవితకాలం వీళ్ళు పాటిస్తూనే ఉండాలన్నమాట. దక్షిణాచారము వేదం కూడా దక్షిణాచారంలోనే ఉంటుంది. గాయత్రి బాల లాంటి మంత్రాలు కూడా దక్షిణాచారంలోనే ఉంటాయి. వీటిని మనం ఇంకెక్కడ పడితే అక్కడ చేయడానికి కూడా లేదనమాట. ఇప్పుడు మనం చేసే ప్రాంతం కూడా అత్యంత శుచి తోటి ఉండాలి, అత్యంత శుచితోటి ఉండాలన్నమాట. దక్షిణాచారం అని చెప్పేసి అంటారు దీన్ని. ఇది కేవలము తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం నుంచి తర్వాత అసుర సంధ్య వేళ వరకు మాత్రమే, ఉదయం కాలం మాత్రమే ప్రధానంగా దీని సమయం. రాత్రి వేళలో కాకుండా ఉదయకాలం మాత్రమే దీనికి సమయం ఉంటుంది. దీన్ని దక్షిణాచారము అంటారు అనమాట. నువ్వు పోయేసి ఒక మంత్రం తీసుకున్న తర్వాత దక్షిణాచారంలో మంత్రం తీసుకున్నా కానీ నువ్వు పోయి శ్మశానంలో సాధన చేయడానికి ఉండదు. మీ గురువు సిద్ధులైతే ఎంతటి తమో గుణ సంపన్నమైన ఉగ్రమంత్రాలైనా కానీ మీకు పర్టిక్యులర్గా కొన్ని ప్లేసులు చెప్తారు. తీర్థాలు, క్షేత్రాలు, నది తీరాలు, లేకపోతే ఇంట్లోనే ఒక ఏకాంతమైన గది, ఇట్లాంటివి చెప్తారు. ఆ మంత్రానికి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. ఆ మంత్రానికి పట్టేసి వీళ్ళు వెళ్ళిపోవచ్చు. ప్రధానంగా ఇంకా ప్రపంచం మొత్తం మర్చిపోయింది, అందరు చేస్తున్నది ఇదే మిశ్రమాచారం. దీన్నే సమయాచారం అంటారు, మిశ్రమాచారము అంటారు. పంచమకారాలు లేకుండా ఉదయమేమో ఇంటి దగ్గర దక్షిణాచారము, రాత్రి వేళలో శ్మశానంలో కానీ లేదని చెప్పేసి అంటే అడవిల్లో, లేకపోతే కొండ ప్రాంతాలలో, గుహల్లో పూర్తిగా తీవ్రమైన సాధనలో పోయేటప్పుడు వీళ్ళని సమయాచారులు అంటారనమాట. వీళ్ళకు మిథునం ఉండదు.
మద్యమాంసాలు స్వీకరించరు. కానీ పంచముండ ఆసనాలు కూడా పెట్టుకొని సాధన చేస్తారు. ఉదాహరణకు రామకృష్ణ పరమహంస మహానుభావులు ఆయన పంచవటిలో పంచముండ ఆసనంతో సాధన చేసిండనమాట. మహానుభావులు కీనారామ గోరి బాబా కూడా అంతే, 9 ముండాలతో ఆయన సాధన చేసిండు. ఇట్లా పెట్టుకొని సాధన చేసేవాళ్ళు అనమాట. అట్లా సాధన చేసిందని మిశ్రమాచారం అంటారు. మిశ్రమాచారము అంటారు దీన్ని. ప్రధానంగా ప్రపంచం మర్చిపోయింది, వీళ్ళు అసలు చేసేదే మిశ్రమాచారము, దీన్నే సమయాచారం అంటారు అనమాట. ఉదయం మేము దక్షిణాచారము, రాత్రి ఏమో పోయేసి తీవ్ర సాధనలు చేయడానికే ఉగ్రమంత్రాలు చేయడానికి కానీ, శ్మశానం కానీ, అడవిలు కానీ, కొండ ప్రాంతాలు కానీ, గుహలు కానీ ఇలాంటివి ఎంచుకొని సాధన చేసే వాళ్ళని మిశ్రమాచారులు అంటారు. ఇది ప్రపంచం మర్చిపోయింది, పూర్తిగా మర్చిపోయింది మిశ్రమాచారాన్ని. మీరు మిశ్రమాచారంలో ఉన్నారు, మీకు అది మిశ్రమాచారం అనేది తెలియదు. ఇక వామాచారం. ఈ వామాచారము మీకు తప్పకుండా గురువు అనుమతి ఇవ్వాలి, మీకు భైరవి ఉండాలి, మీకు భైరవికి ఇద్దరికి మంత్రసిద్ధి ఉండాలి, మీ ఇద్దరికి గురువు చక్రశుద్ధి చేయాలి. తర్వాత మద్యము, మాంసము, మిథునము, మత్స్యము, ముద్ర. ఇవి అసలు ముద్ర అంటే ఎవరికి చాలా మంది తెలియదు. నేను తెలిసినా కానీ ఇక్కడ అప్రస్తుతం కనుక చెప్పొద్దు. ఈ ముద్ర అనేది రకరకాలుగా చెప్తుంటారు, ఒకరొకరు ఒక్కొక్కలాగా చెప్తుంటారు. తెలిసినా కానీ మేము చెప్పొద్దు, ఇంకా అర్థం చేసుకోండి. ఇది వామాచారం. గృహస్థు ధర్మంలో ఉన్నవాళ్ళు మాత్రమే వామాచారానికి అర్హులు. ఇక్కడ కులసతి అంటారు అన్నమాట. భైరవిని కులసతి అంటారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా సాధనలో అత్యంత ఉన్నత స్థాయికి వెళ్ళడానికి, మోక్షం కూడా వీళ్ళు వెళ్ళిపోవడానికి, వీళ్ళ శివపార్వతులుగా వీళ్ళు సాధన చేయడానికి ఇదే ఏర్పాటు చేశారు అనమాట. భైరవి భైరవుడు అని చెప్పేసి అని ఇక్కడ వస్తుంది. భైరవి భైరవుడు వీళ్ళను మాత్రమే పంచమాకారాలను పూర్తిగా వాడినప్పుడు, గురువు అనుమతి, గురువు నేర్పించినప్పుడు, ఇది చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. చాలా పెద్ద అది ఉంది అనమాట దీనికోసము. ఇది ఇప్పుడు అంతా కూడా చెప్పడం అప్రస్తుతం కనుక కొన్ని సాధనా రహస్యాలు నాకు బయట బహిర్గతంగా చెప్పడం కూడా మనకు అనుమతి ఉండదు కనుక నేను పైన పైన చెప్తున్నాను, మీకు ఒక అవగాహన కోసం మాత్రమే చెప్తున్నాను. మన తాంత్రిక పాఠశాల లక్షణం ఏంది అంటే ప్రతి ఒక్కరికి ఏంది అనేది అవగాహన రావాలి. అవగాహన వచ్చేస్తే వాళ్ళకు వాళ్ళుగానే వెళ్ళిపోతుంటారు అనమాట. మనం ఒక మార్గం చూపిస్తుంటే ఆ మార్గంలో వెళ్ళిపోతారని చెప్పేసి అని నా అభిప్రాయం. పంచమకారాలని ఇటువి. కౌలం అంటే ఏం చెప్పేసి అంటే ఇంకా గ్యాంగ్.
వీరు ఎట్లా అని చెప్పేసి అంటే ఈ పంచమకారాలతోటే వీళ్ళు మళ్ళీ ఇంకో వేరే స్థితి ఉంటుంది అనమాట. పంచమకారాలు వామాచారములోనే కౌలం అనేది ఇంకొక వర్గం అనమాట. కౌలం అని చెప్పేసి అంటే మొత్తం ఉన్న కాడికి ఒక కూటమిగా ఉండేసి మనకు కూటమిగా ఉండి సాధన చేస్తారు. వామాచారం అంటే ఒకరిగానే ఒక జంట మాత్రమే సాధన చేస్తే ఆ సాధనకు సంబంధించిన మంత్రాలు వేరుగానే ఉంటాయి. దక్షిణాచార మిశ్రమాచారంలో ఉన్న మంత్రాలు వామాచారానికి పనికిరావు. ఆ బీజాలు, ఆ సంపుటీకరణలు అవన్నీ కూడా వేరు, అవన్నీ కూడా వేరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కౌలంలో కూడా ఇవే ఉంటాయి, కానీ చేసే విధానం మారుతుంది. వామాచారాన్ని సమూహంగా ఏర్పడి చేసేదాన్ని కౌలము అంటారు. దీనికి కొంచెం మళ్ళా క్రియ మారుతుంది అనమాట. మంత్రం వామచారంలో ఉన్నదే ఉంటుంది, భైరవులు ఎక్కువ మంది ఉంటారు, క్రియ మారుతుంది. ఇంతకన్నా ఎక్కువ ఇంకా చెప్పొద్దు, మీకు కొంచెం అర్థమైందని కూడా నేను దాదాపు కూడా మంచినే చెప్పిన. దీన్ని బాగా మీరు అర్థం చేసుకోండి. నల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన నేను వామాచారిని అని చెప్పేసి అని అంటున్నారు అని చెప్పేసి అంటే వాళ్ళకు అవగాహన లేదు, వాళ్ళకు తెలుసుకోలేదు అని చెప్పేసి అని అనుకోవాలి ముందు ప్రధానంగా మీరు. ఇది ముఖ్యమైనది, అందరూ నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది. అందుకోసం చెప్పేసి అని నేను ఈ మధ్యలో చాలా వస్తున్నాయి. అరే నేను వామాచారం ఏంటి అందని చెప్పేసి అంటే అడిగితే చెప్పరు, నేను వామాచారిని అంటారు. Because of ఇంకా ఎంత నేను నల్లబట్టలు వేసుకున్న శ్మశానంలో కూర్చున్నా నేను వామాచారిని. వామాచారం కాదు బాబు, అది దాన్ని మిశ్రమాచారం అంటారు అని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పడం ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకోసం చెప్పేసానప్ప ఇది ఎక్కువ ఉన్నారు కదా, సొసైటీకి దీని గురించి తెలిస్తే అది కొంచెమన్నా మనం ఆపొచ్చేమో అని చెప్పేసి అని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. ఇది కేవలం ఎవరిని కూడా నేను దూషించడానికి చేయడం లేదు, సమాజానికి తెలియాలి. సమాజానికి ఈ ఆచారాలు అంటే ఏంటి, ఎలా చేస్తే ఏ ఆచారం అంటారు అనే దాని గురించి తెలియడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. om నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.